గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి సార్. సో ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం రోజు జూన్ 2. మరి జాబ్ క్యాలెండర్ గురించి ప్రకటిస్తారనేసి ఎంతోమంది వేలాది మంది నిరుద్యోగులు ఎదురు చూసినటువంటి రోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ రోజు. మళ్ళీ గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత ఏడాదికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తారనేసి చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు చూస్తే అసలు జాబ్ క్యాలెండర్ గురించి అసలు ప్రస్తావనే లేదు. ఒక్క మాట కూడా ఈరోజు జాబ్ క్యాలెండర్ గురించి ఏం చెప్పలేదు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత మరి ఇస్తామన్నటువంటి 2 లక్షల ఉద్యోగాలు మరి ఎక్కడ అనేసి ఇప్పుడు ప్రశ్నిస్తున్నారు నిరుద్యోగులు. దీనికి సమాధానం ఏం చెప్పాలో కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది. మొత్తానికి అయితే ఏ ఉద్యోగాల కోసమైతే నిరుద్యోగులు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చారో ఇప్పుడు అదే ఉద్యోగాలు లేకుండా జాబ్ క్యాలెండర్ ఇవ్వకుండా చేస్తుంది. మరి ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి ప్రభుత్వం మనకు అవసరమా అనేసి ఒక సందిగ్ధంలో ఉన్నటువంటి ప్రశ్న అండి. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఎన్ని ఉద్యోగాలు సార్ అంటే 11,000 దాకా పోస్టులు ఇచ్చారు. మరి ఈ 11,000 పోస్టులు ఇస్తే మేము 59,000 ఇచ్చాము, 60,000 ఇచ్చాము, 1,00,000 ఉద్యోగాలు ఇచ్చాము అనేసి చెప్తున్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో, 2022లో ఏదైతే నోటిఫికేషన్స్ ఉన్నాయో దానికి అపాయింట్మెంట్ లెటర్స్ వీళ్ళు ఇచ్చారు తప్ప నోటిఫికేషన్ అనేది ఎక్కడ కూడా ఇవ్వలేదండి. కానీ ఈరోజు మేము 60,000 ఇచ్చాము, 1,00,000 ఉద్యోగాలు ఇచ్చాము అనేసి చెప్తున్నారు. మరి నోటిఫికేషన్లు ఎప్పుడు ఇచ్చారనేది మరి మీరు చెప్పాల్సింది. మీరు ఇచ్చింది ఎన్ని ఉద్యోగాలు అంటే గ్రూప్ 1లో 60 పోస్టులు కలిపారు, డిఎస్సిలో 5,000 పోస్టులు ఇచ్చారు, మిగతా నర్సు సంబంధించినటువంటి ఆ ఉద్యోగాలు ఇచ్చారు తప్ప ఇంకా వేరే ఉద్యోగాలు ఎక్కడ ఇచ్చారు అనేది మీరు బహిరంగంగా మరి చెప్పాలి. మరి తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగులు జాబ్ క్యాలెండర్ వద్దు అనేసి, జాబ్ నోటిఫికేషన్ వద్దు అనేసి ఎక్కడ ధర్నాలు ర్యాలీలు చేస్తున్నారు కూడా మీరు చెప్పాల్సిన పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. మరి తెలంగాణ యువతకు మీరు ఈ ఉన్నటువంటి ఈ ప్రశ్నలు మొత్తం సమాధానం చెప్పే బాధ్యత మీది. కానీ 2 లక్షల ఉద్యోగాలని చెప్పి మీ అవసరం కొద్దీ ప్రభుత్వం ఏర్పరచుకొని పరిపాలన సాగిస్తుంటే నిరుద్యోగులకు మళ్ళీ మోసం చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది భావించాలి. గతంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం దాదాపుగా 10 సంవత్సరాలు పరిపాలించినా కూడా 2018లో నోటిఫికేషన్, 2022 నోటిఫికేషన్, రెండు నోటిఫికేషన్లు ఇచ్చింది. మరి పక్క ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చూసుకొని నేర్చుకోవాలి ఈ తెలంగాణ ప్రభుత్వం. తెలంగాణ ప్రభుత్వం కంటే ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా ఇప్పటికీ 3 సార్లు 4 సార్లు గ్రూప్ 1లు అయినాయి, 2-3 సార్లు గ్రూప్ 2లో ఎగ్జామ్స్ జరిగినాయి. మొన్ననే డిఎస్సి 15,000 దాకా పోస్టులు ఇచ్చారు. ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి కొన్ని 3-4 నోటిఫికేషన్లు ఇవ్వడం జరిగింది. కానీ తెలంగాణలో దరిద్రం ఏంటిదంటే నిరుద్యోగులకు ఎప్పుడూ అన్యాయమే. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా అన్యాయమే జరుగుతుంది తప్ప ఖచ్చితంగా న్యాయం చేసే ప్రభుత్వము నిరుద్యోగులకు ఎక్కడ కనబడట్లేదు. సో ఇప్పుడు నేను చెప్పే ఫ్యాక్ట్ ఏంటిదంటే, మీరు జాబ్ క్యాలెండర్ ఇస్తారనేసి చెప్పారు కదా, అది ఎప్పుడు ఇస్తారు? అసలు ఇస్తారా ఇవ్వరా? కనీసం మేము ఇవ్వము అని చెప్పినా కూడా నిరుద్యోగులు ఏం చేస్తారు, వాళ్ళ యొక్క టైం, అదేవిధంగా ఫైనాన్స్, మనీ, ఈ రెండు వృధా కాకుండా మీరు ఇవ్వరు అని చెప్తే వేరే సెక్టర్లో వెళ్ళిపోతారు కదా, ప్రైవేట్ ఫీల్డ్కైనా వేరే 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 వాళ్ళు పని చేసుకుంటారు కదా. మీరు ఇస్తారు ఇస్తారు త్వరలో త్వరలో ఇస్తారు ఇస్తారు అని చెప్పడంతో వాళ్ళు ఇంకా దాంట్లో మీదే కూర్చొని టైం వేస్ట్ మనీ వేస్ట్ చేసుకోవడం తప్ప ఇంకా వేరే ఏం లేదు. సో ఏదో ఒకటి ప్రకటన అయితే ఉండాలి, కానీ అది రైటా రాంగా, ఇస్తామా ఇవ్వమా అనేది ఖచ్చితంగా ఏదో ఒకటి క్లియర్గా ఉండాలి. ఈ కన్ఫ్యూజన్ లేకుండా క్లియర్ అనేది ఉంటే వాళ్ళు వేరే ఏదో ఒక సోర్స్ చూసుకుంటారు. కానీ మొత్తానికైతే ఈ ఏడాది జాబ్ క్యాలెండర్ వచ్చే అవకాశం దాదాపుగా తక్కువ ఉన్నది. నిరుద్యోగ మిత్రులారా, మనీ పరంగా మీరు ఇప్పుడు కూడా స్ట్రగుల్ అవుతూ ఉంటే ఖచ్చితంగా వేరే ఏదైనా పార్ట్ టైం are మీ మరి వేరే ప్రైవేట్ సెక్టర్లో అయినా సరే చేసుకుంటూ చదువుకోవడం చాలా ఉత్తమమైన. ఈ ప్రభుత్వాలను నమ్ముకుంటే కాదు, మీరు మిమ్మల్ని నమ్ముకోవడం చాలా ఉత్తమమైనటువంటి రోజు. మీరు మీరు నమ్ముకోండి, మీ యొక్క స్కిల్స్ని డెవలప్ చేసుకోండి, మీ యొక్క ఆలోచనలను పరిధులను డెవలప్ చేసుకొని మీరు మీరే ఎంప్లాయ్మెంట్ను క్రియేట్ చేసుకోండి. ఎంప్లాయ్ కోసం ఎదురు చూడడం కంటే ఎంప్లాయ్మెంట్ ఇచ్చే అంత రేంజ్ ఎదగడం చాలా ముఖ్యం ఈ రోజుల్లో, ఎస్పెషల్లీ తెలంగాణలో అండి.
సో ఇదండి నేను చెప్పబోయే ఈ యొక్క నా సందేహం. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి sir. Thank you friends, thank you one and all.